శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి మీరు గౌరవ సభతో వస్తున్నారు మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా లో మీరు లో ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదా మీకు అది ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాను ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడండి ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు నా మా సభ్యులు ఏనాడు మాట్లాడదాం కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక పాద నడుచుకోలేక సభ వైఖడ్ చేసి బయటికి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయుడు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతరుల గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న అండి ఈ రోజు మేము ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకున్న కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడదా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకోట్ చేస్తారో మాకు తెలుసు కూర్చోండి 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 సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు చెల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించాలి ఎవరు కూడా అపేక్షించలేదు సహించదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులు లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హుందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితితోనూ సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితి అంటారు ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకూడదు అర్థం అవట్లేదు